గొర్రె పిల్ల ఎలాగైతే బలి అవుతుందో యేసు ప్రభు కూడా అలా బలి అవుతున్నాడు, బలి పశువు ఆయన అనేటట్టుగా పోల్చబడింది. అంటే ఆయన గొర్రెనా?
హ్మ్.
కాదు. లేదా ఇప్పుడు నేను యేసు ప్రభు నేను బలహీనమైన గొర్రెని అని అంటే అర్థము నేను గొర్రెను నాలుగు కాళ్ళు రెండు తోకుండేటువంటి గొర్రెని అని అర్థం కాదు.
హ్మ్.
ప్రభు నీవు కాపరివి, నేను బలహీనమైనటువంటి వ్యక్తిని, నన్ను భద్రపరచకపోతే నేను ఇతరులకి టార్గెట్ అవుతాను, నేను వాళ్ళకి బలైపోతాను అనేటువంటి ఆ నిస్సహాయ స్థితిని వెలిబుచ్చడు.
హ్మ్.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటాడు భక్తుడైన దావీదు.
హ్మ్.
యెహోవా దేవుణ్ణి కాపరిగాను తను తాను గొర్రెగాను పోల్చుకున్నాడు. ఆయన ఒక మహాచక్రవర్తి, మహాచక్రవర్తి ఆయన.
హ్మ్.
అయితే యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదని తను తను గొర్రెతో ఎందుకు పోల్చుకున్నాడు అంటే ఆయన గొర్రెల కాపరిగా పనిచేశాడు, గొర్రెల కాపరిగా ఉన్నాడు, తర్వాత చక్రవర్తి అయ్యాడు.
హ్మ్.
ఎందుకు ఆ పాట రాశాడు అంటే నా సంరక్షణలో గొర్రె ఎంత భద్రంగా ఉందో, నా సంరక్షణలో గొర్రె ఎంత కడుపు నిండా తింటుందో, అలాగే ఆయన సంరక్షణలో నేను భద్రంగా ఉన్నాడు, ఆయన సంరక్షణలో నేను కడుపు నిండా తింటున్నాను అని ఈ పోలికను దేవుడికి ఆపాదించాడు. అంటే తను తను గొర్రెతో పోల్చుకుంటున్నాడా?
హ్మ్. కాదు.
కాదు, పోలిక అది. ఈ పోలికను కూడా అర్థం చేసుకోలేని రాధా మనోహర్ దాస్ అనే అజ్ఞాని, అర్థమేతడు వ్యక్తి ఈరోజు క్రైస్తవులు గొర్రెలు గొర్రెలను మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడడం ద్వారా క్రైస్తవులేమి
హ్మ్. అంటే మీరు గూడా అనుకుంటారు గదా! ఇన్నర్ మేము ఆహ్, గొర్రెలము. నేను
కాళ్ళు లేని వాళ్ళని, చేతులు లేని వాళ్ళని ఏమని రాస్తారు తెలుసా? దివ్యాంగులు అని రాస్తారు.
అవును. అంతకుముందు వికలాంగులు అని ఉండేది.
అంగవైకల్యం ఉండే వాళ్ళని ఏమని రాస్తారు?
దివ్యాంగులు అంటారు.
అక్కడ కుంటోళ్ళకి సీటు అని రాస్తారా?
దాయరు.
గుడ్డోళ్ళకి సీటు అని రాస్తారా?
హుహు.
ఏమని రాస్తారు అక్కడ?
దివ్యాంగులు, వికలాంగులకు.
దివ్యాంగులు. ఎందుకు దివ్యాంగులు అంటున్నావు? కుంటోడు అనొచ్చుగా.
హ్మ్.
కుంటోడు అవిటోడు అనకుండా ఎందుకని దివ్యాంగుడు అని రాసావంటే రెస్పెక్టు.
రెస్పెక్టివ్ వే.
కాళ్ళు లేవు, కుంటోడు అనొచ్చు, దివ్యాంగుడు అనొచ్చు, రెండు అనొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఏది ఆ వ్యక్తిని గౌరవిస్తుంది, ఏది ఆ వ్యక్తిని ధైర్యపరుస్తుంది, ఏది ఆ వ్యక్తి మీద సానుభూతి తెలియజేస్తుంది?
హ్మ్.
దివ్యాంగుడు అనడం ద్వారా నేను పాపిని అని దేవునితో మొరపెట్టుకుంటాను.
హ్మ్.
దేవుడు నన్ను అంటే నేను ఒప్పుకుంటాను, కానీ మీరంటే ఒప్పుకోను నేను.
హ్మ్.
మీరేమి నాకంటే అతీతమైన స్థానంలో అన్నారనుకోండి, అప్పుడు పడతా నేను. మీరు నా స్థాయిలోనే కదా ఉన్నారు, నన్ను ఎలా అంటారు మీరు?
అంటే పాస్టర్‌లు గూడా చాలా సార్లు మనమందరం గొర్రెలం అని చెప్పి మాట్లాడింది.
మనమంతా గొర్రెలు అని పాస్టర్ చెప్తున్నది ఏంటంటే మనం ఒప్పుకుందాం అనే దానికి మోటివేట్ చేస్తున్నాడు.
హ్మ్.
అందరిలో తన్ను కూడా కలుపుకుంటున్నాడు. మీరే గొర్రెలు అని చెప్పట్లేదు, మనమంతా అని చెప్తున్నాడు, తన్ను కూడా కలుపుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రాధా మనోహర్ దాస్ అనేటువంటి ఒక మూర్ఖుడు ఏమని అంటున్నాడు? క్రైస్తవులందరినీ గొర్రెలు అంటున్నాడు. ఏ సెన్స్లో?
హ్మ్.
నెగిటివ్ యాంగిల్లో వెటకారం చేస్తూ మాట్లాడుతున్నాడు. ఇది తప్పు, చాలా తప్పు ఇది.
హ్మ్.
అలా మాట్లాడకూడదు.
హ్మ్.
ఇప్పుడు ఆ వ్యక్తిని కూడా తిరిగి అనొచ్చు.
అంటే మీరు ఎప్పుడైనా ఈ అంటే రాధా మనోహర్ దాస్ గారిని కాకుండా లైక్ ఎవరైతే హిందూ మతాన్ని ద్వేషిస్తున్నారో, ఎవరైతే ఇలా నెగిటివ్గా పోర్ట్రేట్ చేయాలి అని అనుకునే వాళ్ళు, వాళ్ళనే టార్గెట్ చేసి మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
అవును,
మన మతం గురించి ఏంటి, మనం ఏంటి, మన బైబిల్ ఏంటి అని మాట్లాడకుండా పరమతస్తుల గ్రంథాల గురించి వెక్కిరించి మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని ఎప్పుడైనా వ్యతిరేకించి మాట్లాడారా?
అవును, ఎప్పుడైనా కాదు, ప్రారంభం నుంచి వ్యతిరేకిస్తున్నది నేనే, ప్రారంభం నుంచి వ్యతిరేకిస్తున్నది నేనే.
హ్మ్.
నా క్రైస్తవులను అడిగి చూడండి, లేదా హైందవులనైనా అడిగి చూడండి, ఏ హైందవులనైనా నా వీడియోలు చూస్తున్నటువంటి ఎవరినైనా అడిగి చూడండి, జాన్ పాల్ అనే వ్యక్తి మా గ్రంథాల గురించి మాట్లాడడం నెంబర్ వన్, నెంబర్ టూ మా గ్రంథాల గురించి ఎవరైనా క్రైస్తవులు మాట్లాడితే వాళ్ళ మీద ఫైట్ చేస్తాడు అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒప్పుకోను నేను. ఎందుకంటే వాళ్ళ గురించి మాట్లాడి మరలా వాళ్ళింటి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు గురించి ఎలా ప్రకటిస్తావు? ఒక వ్యక్తికి నువ్వు రోజా పువ్వు ఇవ్వాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తి ముక్కు కోయకూడదు.
హ్మ్.
నువ్వు రోజా పువ్వు ఇవ్వాలనుకున్నప్పుడు ముక్కు కోయకూడదు. ముక్కు కోసిన తర్వాత ఎలా వాసన చూస్తాడు వాడు?
హ్మ్.
కాబట్టి ఏంటంటే నువ్వు యేసు ప్రభువును ప్రకటించాలనుకున్నావు, యేసు ప్రభువును ప్రకటించు. ఆ వ్యక్తి ఏదైతే నమ్ముతున్నాడో దాన్ని నువ్వు కించపరిచావనుకో, వాడు రివెంజ్ మోడ్లోకి వస్తాడు, ప్రతీకార ధోరణిలోకి వస్తాడు, ఆలోచించడు.
హ్మ్.
నువ్వు ప్రకటిస్తున్న యేసు ప్రభు ఎంత గొప్పోడో చెప్పు, వాళ్ళు వింటారో వింటారో వాళ్ళ ఇష్టం, అంతేగాని వాళ్ళు కించపరచొద్దు. ఇది నేను ఎప్పటి నుంచో చేస్తున్న ఫైటింగ్, ఇది మా వాళ్ళు కూడా నచ్చదు నేను ఈ విషయంలో.
హ్మ్. అంటే జాన్ పాల్ గారి క్రిస్టియానిటీ ఒక పర్సన్ ఎలా ఉండాలి అనే పర్సెప్షన్‌కొస్తే, ఇప్పుడు మేము ఏదైతే చూస్తున్నామో ఈ దశమ భాగం కావచ్చు, విగ్రహ ఆరాధన కావచ్చు, ఆహ్, ఈ ప్రేయర్లు కావచ్చు, లేదా ఆహ్, పూజలు, పురస్కారాలు, మాలలు ఇవన్నీ ఆర్‌సీఎం బ్యాచ్‌కి సంబంధించినవి అని చెప్పి చెప్తున్నారు.
అవును,
అంటే ఒక క్రిస్టియానిటీ అసలు ప్యూరిటీ ఉన్న పర్సన్ ఎలా ఉండాలి? యాక్చువల్‌గా ప్రార్థన గానీ, లేదా ఆయన ఉండే విధానం గానీ, జీవనశైలి గానీ ఎలా ఉంటే మీరు వీళ్ళు ప్యూర్ అని చెప్పి చెప్తారు?
ఎలా ఉంటాయి అంటే బైబిల్లో దీనికి అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో అపోస్తులుడైన పేతురు చెప్తాడు. అదేంటంటే అపోస్తులు చెప్తారు. అదేంటంటే అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక ఉండాలి అని చెప్పబడింది. అపోస్తుల బోధ అంటే యేసు ప్రభు శిష్యులు ఏం బోధించారో ఆ మాటల మీదనే క్రైస్తవ జీవితం కట్టబడాలి. అవి ఎక్కడున్నాయి? మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం వరకు వ్రాయబడ్డాయి క్రొత్త నిబంధన. అంటే ఒక క్రైస్తవుడు ఏమైనా మాట్లాడాలన్నా, ఏదైనా ఆలోచించాలన్నా, ఏదైనా చెయ్యాలి అన్నా ఈ మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం దాకా ఉన్నటువంటి అందులో ఉన్న ఎసెన్స్ని బట్టే ఉండాలి తప్ప ఇక వేరే వాళ్ళ మాటలు బట్టి ఉండకూడదు. జాన్పాల్ చెప్పాడనో లేకపోతే ఇంకోటి చెప్పాడు ఇంకోటి చెప్పాడు, నా మాటలు బట్టి నా టీచింగ్ అది మీరు పనిచేయాల్సింది. నేను ఆ వాక్యాన్ని చెప్పినప్పుడే దాన్ని వినాలి తప్ప నా సొంతగా ఏదైనా ప్రవేశపెడితే దాన్ని క్రైస్తవుడు తీసుకోకూడదు, వినకూడదు.
హ్మ్.
అపోస్తులు చెప్పి ఉండాలి. ఉదాహరణకి మీరు ఇంతకుముందు చెప్పారు, ఉదయం మూడు గంటలకి నాలుగు గంటలు లేచి ప్రార్థన చేయడం అనేది అని మీరు ప్రస్తావించారు.
హ్మ్. హ్మ్.
అలా అపోస్తులు ఎప్పుడు చెప్పలే.
ఓకే.
మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం దాకా ఉదయం తెల్లవారుజామున మూడు గంటలు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, అది బలమైన ప్రార్థన అనేది క్రొత్త నిబంధనలో అపోస్తులు చెప్పలేరు. అలాంటప్పుడు అది నాకు ప్రామాణికం కాదు, అది వాడి సొంత ఆలోచన.
హ్మ్.